హాయ్ ఫ్రెండ్స్, ఉప్పు అధికంగా తింటే మన శరీరం ఎక్కువ నీటిని నిలుపుకుంటుంది. దానివల్ల మన రక్త పరిమాణం పెరుగుతుంది. పెరిగిన రక్తాన్ని ఎలాగైనా శరీరం అంతా సర్క్యులేట్ చేయాలని చెప్పి మన హార్ట్ ఎక్కువ కష్టపడుతుంది. ఆ కష్టపడే క్రమంలో మన బీపీ పెరిగిపోతుంది. బీపీ పెరగటం వల్ల కార్డియాక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ఉప్పు ఎక్కువ తీసుకోవటం వల్ల గ్యాస్ట్రిక్ క్యాన్సరు, ఊబకాయం, మూత్రపిండాల వ్యాధి లాంటి వాటి బారిన కూడా పడవచ్చు. మరి రోజుకి ఎంత ఉప్పు తీసుకోవాలి? ఒక చిన్న టీ స్పూన్ అంత, ఒక త్రీ గ్రామ్స్ నుంచి ఫైవ్ గ్రామ్స్ అంత అనమాట. మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని టీ స్పూన్స్ ఉప్పు ఒక చిన్న కప్పులో పెట్టుకోండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు అదే ఉప్పు వాడండి. మిగిలితే మళ్ళీ మీ ఉప్పు డబ్బాలో పోసేసుకోండి. మీరు వంట చేసేటప్పుడు ఉప్పు ముందుగా వేయకుండా చివర్లో వంటంతా అయిపోయిన తర్వాత పైన చల్లటం అనేది ఆరోగ్యకరం.